PoliSwargam విశిష్టత.
తాతయ్య, అమ్మ ఈరోజు ఇలా పూజ ఎందుకు చేస్తుంది?
ఈరోజు పోలిపాడ్యమినానా?
పోలిపాడ్యమా అంటే ఏంటి తాతయ్య?
KarthikaMasam ప్రారంభ దినమైన శుక్లపాడ్యమి నుండి ప్రతిరోజు కార్తీక Deepaaradhana చేసి KarthikaMasam ఆఖరు రోజనగా మార్గశిర శుక్లపాడ్యమి ఘడియలో చేయు దీపారాధనను PoliSwargam Deepaaradhana అందురు. పూర్వం వారణాసి ప్రాంతంలోని విశాలనగరంలో రజకమ్మ అనబడే స్త్రీ ఉండేది. ఆమెకు ఏడుగురు కుమారులు. వారందరికీ వివాహాలయ్యాయి. ఆఖరి కోడలు దైవభక్తి కలిగి పెద్దలు పట్ల గౌరవంగా ఉండేది. ఇంటిలోని వారంతా పూజలు చేసేవారుగాని ఏకాగ్రతాభక్తి ఉండేవి కావు. ఆఖరి కోడలు పోలమ్మ ఎవరికీ తన వల్ల ఏ విధమైన ఇబ్బంది రాకుండా పనులన్నీ తానే చేస్తూ వినయంగా ఉండేది. KarthikaMasam వచ్చిన నాటి నుండి అత్తాకోడళ్లు అంతా నదీ స్నానానికి వెళ్లేవారు. పోలమ్మకు మాత్రం పనులు అప్పజెప్పి ఇంటి వద్దే వదిలేశారు. పోలమ్మ ఇంటి దగ్గరే స్నానం చేసి పెరటిలోని పత్తిని తెచ్చి వత్తి చేసి వెన్నతో Deepaaradhana చేసేది. భగవత్నాను పారాయణ చేసుకుంటుండేది. పోలమ్మకు ఆయుర్దాయం తీరింది. సునాయాస మరణం కలిగింది. విష్ణుదూతలు విమానంలో వచ్చి పోలమ్మను విమానంలో ఎక్కించుకుని స్వర్గానికి తీసుకువెడుతున్నారు. నదీ స్నానం చేస్తున్న వారంతా చూసి పోలి స్వర్గానికి వెడుతున్నదని కేకలు వేశారు. ఆ కేకలు విన్న అత్తా తోటికోడళ్లు తమ అజ్ఞానానికి విచారించారు. శరీరంతో విష్ణు సాయుజ్యం పొందడం పోలి చేసుకున్న సుకృత ఫలం అని ప్రశంసించారు. నాటి నుండి కార్తీక బహుళ అమావాస్య పోలి స్వర్గానికి వెళ్ళిన రోజుగా ప్రశస్తమయ్యింది.